పార్టీ పెట్టినప్పటి నుంచి మేము ఫస్ట్ సినిమా అభిమానిని. ఆ తర్వాత రామారావు గారు ఎనభై ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి మేము కంటిన్యూగా కొనసాగుతున్నాము. మరి ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ఏదైతే పేదల కోసం పడుతున్న కష్టాలు చూసి పేదవాడికి న్యాయం చేయాలని చెప్పేసి మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉన్నప్పుడు సినిమా రంగంలో మరి ఆ ఫీల్డ్ని వదులుకొని ప్రజల కోసం ప్రజల సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే మరి అధికారాన్ని అధికార పీఠం ఎక్కి పేద ప్రజలకు ఎన్నో సేవలు అందించాడు. సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కొనసాగుతున్నాయంటే మరి ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈ రోజుకు అమలు చేస్తున్నారంటే భారతదేశంలో మొత్తం మరి ఆయన ముందు చూపుతో మరి ఆ రోజు ఆలోచన చేసి పేదవాళ్లకు న్యాయం జరగాలి అని అంటే ప్రభుత్వం పారదర్శకంగా పనిచేయాలి అనే ఒక ఉద్దేశంతో అవినీతిని ఎక్కడ ప్రోత్సహించకుండా, కానీ ఒకటి ఇక్కడ తెలంగాణలో మాత్రం తెలుగుదేశం పార్టీ లేదని చెప్పేవాళ్లకు ఇక్కడ జరిగే కార్యక్రమాలు రామారావు గారు చనిపోయి ఇప్పటికీ కనీసం ఇప్పుడు ప పదిహేడు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. అయితే మరి
నైంటీ సిక్స్లో
ఈ పార్టీని లేదు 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 అనుకునే వాళ్లకు కనువిప్పు కలిగించేలాగా ఈ కార్యక్రమాలు ఇక్కడ తెలుగు ప్రజలు ఉన్నంతకాలము తెలుగుదేశం పార్టీ ఉంటుంది.
అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినాక భారతదేశ రాజకీయాలలో మార్పు తెచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు. మరి తెలంగాణలో పటేల్ పట్వార్ను రద్దు చేసి పేదవాడు గూడు గట్ట రెండు రూపాయల కిలం రాజకీయాలు నేర్పింది ఎన్టీ రామారావు. తెలుగుదేశం పార్టీ ఉన్నంతసేపు, తెలుగు వాళ్ళు ఉన్నంతసేపు తెలుగుదేశం పార్టీ ఎక్కడ పోదు, తెలుగుదేశం పార్టీ ఇక్కడే ఉంటుంది. ఏ పార్టీ అయినా తెలంగాణలో ఎవరైనా గెలవాలంటే మా పార్టీలా మా పార్టీ సహకారం లేని ఎవరు గెలవరు. ఈసారి మా పార్టీ సహకారం ఉండదు. జనసేన బీజేపీ మేము కలిసి ఈసారి పోటీ చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మా సార్ దగ్గర ట్రైనింగ్ నేర్చుకునే ముఖ్యమంత్రులు అయ్యారు కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి. మా వర్క్షాప్లో పనిచేసిన వాళ్ళే వాళ్ళు, మా సార్ దగ్గర పాఠాలు నేర్చుకున్న వాళ్ళే స్కూల్లో. కాబట్టి ఈసారి ఎన్నికల్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ గల్లంత అవుతుంది. ఎందుకంటే కానీ చంద్రబాబు నాయుడు చేయి చాలు, ఎన్టీ రామారావు రూపం చాలు ఈ తెలంగాణలో. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ప్రజలకు రాజకీయాలు నేర్పింది, పటేల్ పట్వార్ను రద్దు చేసింది, రాజకీయం అంటే పేదవానికి చూపించింది ఎన్టీ రామారావు. ఆఫీసర్లకు కూడా ఇంటింటికి జన్మభూమి పెట్టి ప్రతి పల్లెను, ప్రతి గ్రామంలో ఈ స్కూల్ కానీ, వాటర్ ట్యాంకులు కానీ, అనేక రోడ్లు, సీసీ రోడ్లు కూడా తెలుగుదేశం పార్టీలో. ఈ ఫ్లైఓవర్లన్నీ, ఈ ఘాట్ అన్నీ ఈ ఈ ఈ ఏరియాకు రూపం వచ్చిందంటే దీనికి ఈసారి గవర్నమెంట్ ఎన్టీఆర్ ఘాటు, ఎన్టీఆర్ మార్గం అని కూడా పెట్టాలి రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నా. ఇవాళ టాంకి బండు భారతదేశంలో ఈ టాంకి బండును చూడనీకి వస్తురంటే అది తెలుగుదేశం పుణ్యం, ఎన్టీ రామారావు పుణ్యం, చంద్రబాబు నాయుడు పుణ్యం. వీళ్ళు చేసింది ఏమి లేదు. ఆయన డబ్బులు కొట్టుకుంటూ ఈయన కొట్టుకుంటూ గవర్నమెంట్ ఆస్తులన్నీ అమ్ముకున్నారు. అమ్ముకొని ఈ సంక్షేమము, ఆ సంక్షేమము, ఈ పథకం అనే చేసిరు. కానీ వాళ్ళు అభివృద్ధి చేసింది లేదు, వనరులు సమకూర్చింది లేదు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వనరులు అన్నీ కాపాడిపోయిండు. ఆ వనరులు అమ్ముకున్నారు, తిన్నారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతారు. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఎవరు బీటి చేయరు. రాబోయే కాలంలో మీకు మళ్ళొకసారి చెప్తున్నా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేస్తుంది. వాళ్ళు గల్లంతవుతారు. మా దగ్గరనే ట్రైనింగ్ చేసారు. వెంకటేశ్వర్ల దేవుని రూపాన్ని కూడా ఎన్టీ రామారావే ప్రజలకు, పేదవానికి చూపించిండు. ఎన్టీ రామారావుని ఎవరు మరువరు. భారతదేశం కాదు, వరల్లో ఎన్టీఆర్ రూపం అంటే ఓహో తెలుగువాడు ఎన్టీ రామారావు అంటారు. ఎన్టీఆర్ బతికున్నంత కాలం ఇక్కడ ఉన్నది ఈ ఘాటు, ప్రజలు మొత్తం రోజు తిరిగిపోయే ఘాటు ఇది. ఇది ఎన్టీఆర్ ఘాట్ అని చెప్తారు. ఎన్టీఆర్ను ఎవరు మరవరు, ఎవరినైనా మరవచ్చు. కాంగ్రెస్ పార్టీలో చాలా మందిని మరిచిన వాళ్ళు ఉన్నారు.
దేవుని ప్రతిరూపం ఎన్టీఆర్. దేవుడి ప్ర దేవుడి మన రూపం ఏ రోజు మనం చూడలేదు, కానీ ఎన్టీఆర్ ఆ రూపాన్ని చూస్తే కలియుగానికి ఆయన ఒక దేవుడు. ఆయనలో అందరినీ చూసుకున్నారు, రాముడిని చూసుకున్నారు, కృష్ణుని చూసుకున్నారు, వెంకటేశ్వర స్వామిని చూసుకున్నారు. ఆఖరికి కలికి అవతారం అంటే మరి అది అది కూడా చూపించాడు. మరి కలిక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనను ఫాలో చేస్తూ మరి ఆయన మార్గదర్శకాలను ముందుకు తీసుకెళ్తున్నాడు చంద్రబాబు గారు.
సువిశాలమైన భారతదేశంలో నటుడిగా, నాయకుడిగా, సంస్కరణ రూపశిల్పిగా ఉన్నటువంటి మహనీయమూర్తి నందమూరి తారక రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి వారితో నాకు ఆత్మీయత ఉంది. నేను కాలజ్ఞుణ్ణి, ఈయన దైవజ్ఞుడని అంటూ తమాషగా అనేవాడు. తెలుగు భాషా వైభవాన్ని పరివ్యాప్తం చేసి తెలుగువాడి యొక్క వ్యక్తిత్వాన్ని జాతీయ స్థాయిలో ఆవిష్కరించినటువంటి ఒక అక్షర అవధూత ఎన్టీ రామారావు గారు. వాళ్ళకు మరణం ఉండదు, జననం మాత్రమే. ఆ రకమైనటువంటి మహానుభావుని యొక్క ఈ క్షేత్రంలో, ఈ పవిత్రమైనటువంటి పుణ్యస్థలంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన భావజాలాన్ని, ఆయన సాహిత్య శుద్ధిని వర్తమాన తరం ఆకలింపు చేసుకొని నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు మారుపేరై ఎంతోమందిని మంచివాళ్లుగా తయారు చేసిన ఫ్యాక్టరీ ఎన్టీ రామారావు గారు. రచయితలను చేయొచ్చు, కళాకారులను చేయొచ్చు, కానీ మంచి వాళ్ళని తయారు చేయం. అలాంటి ఫ్యాక్టరీ నందమూరి తారక. అలాంటి మహానుభావుని యొక్క ఊర్ధ్వలోకంలో భగవంతుడు సముచిత స్థానం అని కోరుకుంటూ ఈ విశాల వేదికలో ఆహ్వానించినటువంటి NR news యాజమాన్యాన్ని అభినందిస్తూ, సంధికాలంలో NR News కూడా జాతీయ స్థాయిలో ప్రకటింప కోరుకుంటూ మీ అందరినీ పరదేవతాపరంగా ఆశీర్వదిస్తూ సెలవు.
N R news.
కళ పరమార్థం ప్రజా ప్రయోజనం అన్న సత్యాన్ని విశ్వసించి ఏ ప్రజలు తన ఉన్నతి కారణమై ఒక సమాజంలో, దే రాష్ట్రంలో, దేశంలో కూడా ప్రజల హృదయాల్లో ఒక స్థానం కల్పించారో ఆ స్థానాన్ని పదిలం చేసుకుంటూ వారి రుణం తీసుకోవాలనే లక్ష్యంతో కోట్లాది రూపాయల ఆదాయం ఉన్న దాన్ని వదులుకొని, తెలుగు చలనచిత్ర రంగాన్ని వదులుకొని రాజకీయ రంగం ప్రవేశం చేసినప్పుడు ఆయన చెప్పింది ఒకటే మాట, కూడు గూడు గుడ్డ ఈ మూడే త్రికరణ శుద్ధిగా ఆచరించి రాజకీయం అంటే వ్యాపారం కాదు, రాజకీయం ప్రజా సంక్షేమ విధానం అన్నదానికి కట్టుబడి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అంటూ నలభై రెండేళ్ల క్రితం మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ఇదే ఇక్కడ పక్కనున్న ఎమ్మెల్యే క్వార్టర్స్లోనే స్థాపించడం జరిగింది. ఆ మహానాయుడు చూపిన బాటలో ఆయన స్ఫూర్తివంతంగా రగిలించిన ఆయన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మరింతగా ప్రజాహితం, ప్రజాహితం కాకుండా ప్రగతి కూడా ఇవి రెండు కూడా కలగలుపుకుంటూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న సందర్భంగా, అదే కాకుండా మే ఇరవై ఎనిమిదో తారీఖు సందర్భంగా గౌరవనీయులైన ఎన్టీ రామారావు జన్మదిన సందర్భంగా వారికి వారి తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేము కోరేది ఏమిటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే చిన్న విజ్ఞప్తి, ఎన్టీఆర్ స్మారకార్థం ఏదైతే ఈ ఘాటు ఈనాడు శిథిలావస్థ చేరుకున్న ఈ ఘాటు కనీసం పునరుద్ధరణ చేయండి. కాంగ్రెస్ వారి ప్రభుత్వం నెలకొల్పడానికి ఆద్యుడైన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చేసిన కృషిని గుర్తించి ఈనాడు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వెంటనే భారత ఎన్టీ రామారావు గారికి భారతరత్న ప్రకటించి ఆ పురస్కారం తెలుగు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల మనోభావాల ప్రతీకాన్ని గుర్తెరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఆయనకు భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన నూట రెండో జయంతి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.